శ్రీ చందనం సమర్పయామి.
ఆయనే దేవరాయనే దూర్వారోందు పుష్కణే.
సముద్రస్య గృహాయ
శ్రీ మహాగణాధిపతయే నమః.
అందరికీ నమస్కారం. నాన్నగారు నాకు చాలా ఇచ్చారు, కానీ అన్నిటికన్నా గొప్పది ఆయన నాకు ఇచ్చింది మీ అభిమానం. దానికి నేను ఆయనకి ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఆయన ఎప్పుడు నా గుండెల్లో ఉంటారు, ఆయన ఎప్పుడు మీ గుండెల్లో ఉంటారు, ఆయన ఎప్పుడు మన మధ్యనే ఉంటారు. మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మీ అభిమానం, ఆశీస్సులు ఎప్పుడు నా దగ్గరే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ ప్రశాంతంగా భోంచేసి వెళ్ళాలి. Thank you so much. Thank you.